Hi guys, welcome to my channel Revathi vlogs. So friends, today video వచ్చేసి హరిక వాళ్ళ ఇంట్లోనే పెళ్లి కూతుర్ని చేస్తున్నారనమాట. వీడియో చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే హరిక వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లోనే పెళ్లి కూతుర్ని అయితే చేస్తున్నారు. మేమందరం వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను వీడియో తీశాను, ఫొటోస్ కూడా తీశాను. సో ఫోన్లో అయితే మనకి సాంగ్స్ అయితే పెట్టున్నారు ఆంటీ వాళ్ళు. సో దానివల్ల మనకి కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను ఇక్కడ వాయిస్ అయితే ఇస్తున్నాను. దీని తర్వాత మ్యూజిక్ యాడ్ చేస్తాను కొంచెం సేపు దాకా. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నోట్లో తీయమ్మా.
చంద్రహారతి.
మనం కూడా కమల కుల కళా జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ.
వాళ్ళు. కలనా జ్యోతుల కర్పూర హారతి. ఉందమ్మా, దండలమ్మా పెట్టే. ఇవ్వు ఇవ్వు ఇవ్వండి. అద్దు పెద్దదాన్ని రోజు నేను అద్దుతున్నా, అద్దు అమ్మమ్మవే.
సమర్పయామి. ఆయన అక్షంతలు పుష్పాలు తీసుకొని పైకి నేను కుడి చేతి వాలుగా 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. అక్షంతలు తీసుకొని అక్షంతలు పుష్పాలు తీసుకోండి. దేవతాభ్యో నమః. వ్రతకథా ప్రారంభ. పురాణం సర్వే జనా భూతం పౌరాణికంలో అనగా పూర్వము నైమిషారణ్యము అనేటువంటి ఒక అరణ్యములో కలిసినటువంటి వారే అడిగారు. అప్పుడు ఆ యొక్క మహానుభావుడు ఈ విధంగా చెప్పదొడిగాడు, శనకాది మహాములారా, మీరు చాలా మంచి సంగతి అడిగారండి. ఇదే విధంగా చూపిస్తూ అలా చూపించాలన్నా అలవాటు చేయాలమ్మాయి నువ్వు చిన్నగా. నీరాజనాం దర్శయామి. ఆనందించుకోండి. జయ రమా నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. కర్పూర నీరాజనాం దర్శయామి. దివ్యసువర్ణ మంత్రపుష్పాం సమర్పయామి. ప్రియమ్మ దివ్యసువర్ణ మంత్రపుష్పాం నమస్కార. ఆ దీపాల నూనె ఏమన్నా కావాలి వేయాలని చూడండి. హారతి తీసుకోండి. జయ రమా.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నోములు అయితే పూర్తయిపోయాయి. ఇంకా last and final aunty uncle అయితే తాంబూలం ఇస్తే పూర్తయిపోతుంది అనమాట. సో అందరూ అనుకుంటున్నారేమో పెళ్లి కూతురుని చేసే వీడియో పెట్టి అమ్మటే నోములు వీడియో పెట్టానని. సో పెళ్లి వీడియో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్. సో కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడైతే అంకుల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట మేము తాంబూలం ఇవ్వటానికి.